ఎవరి దగ్గర కూడాను చేయి చాపి రూపాయి తీసుకోలేదు, మనం దౌర్జన్యాలు చేయలేదు, ఏమీ చేయకుండా ప్రశాంతంగా ప్రజలందరికీ మనం పథకాలు అందించి ప్రజలకి మంచే చేశాము. కాచిందా ఈరోజు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది. అధికారాలు వ‌స్తుంటాయ్,పోతుంటాయ్. మనమందరం ఐకమత్యంగా ఉంటే ఇవన్నీ కొద్ది రోజుల్లో తుడుచుకుపోతాయని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే రిజల్ట్ వచ్చిన తర్వాత పెద్దలందరూ మన నాయకుడికి చెప్పడం జరిగింది, సార్ ఒక సమావేశం ఏర్పాటు చేసి కార్యకర్తలకి నాయకులకి మీరు భరోసాగా నేనుంటాను అని ఒక మాట మీరు చెప్పాలండి అనేసి అంటే రెండు మూడు సార్లు సమావేశం ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేయాలనుకున్నాము. ఒకరోజు చిన్న సమస్య మీద చేయడం జరగలేదు. మొన్న వర్షాలు పడుతున్నాయని సందర్భంగా మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకో ఈరోజు సార్ ఇప్పుడే చెప్పారు, చాలా మంచి రోజు, ప్రజల రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయిన నాయకుడి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా మనం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం ఆయన ఆశయాలకి ఇదొక పునాదని సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్స్, కౌన్సిలర్లకి, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా నిలిచినటువంటి కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే విజ్ఞప్తి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మన సమన్వయం మీద ప్రయాణం చేసి కొంచెం ఏదైనా టైం వచ్చింది కాబట్టి మనం కొంచెం దూకుడు తగ్గించి సోషల్ మీడియాలో కానీ మరొకటి మరొకటి కార్యక్రమాలు సరే మనసుకు బాధ అనిపిస్తుంది, అయినప్పటికీ కూడాను కొంచెం మనసు లోపరుచుకొని మనం ఇక్కడి నుంచి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన.